అదే
ఓకేనా? పాయింట్‌కొచ్చేద్దాం. 'బిగ్ బాస్' అనేది స్క్రిప్టెడ్ అంటారన్న. ఇప్పుడు సోనియాతో మీరు గొడవ పడ్డది గాని ఫస్ట్ బత్తాయిల దగ్గర. అదంతా స్క్రిప్టెడ్ అంటారు లేకపోతే ఏంటన్నా?
లేదు లేదు, వాళ్ళు ఎవరన్నా కంటెస్టెంట్లు వాళ్ళంతటికి వాళ్ళు ఇలా చేయాలి ఇలా చేయాలని ప్రిపేర్ అయ్యి వస్తే అది వేరే విషయం.
జెన్యూన్‌గా జరుగుతా ఉంటదా? హ్మ్.
కానీ బిగ్ బాస్ ఏ రోజు కూడా ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పాడు.
హ్మ్. ఓకే.
ఒకవేళ అలా స్క్రిప్టెడ్ ఏమైనా ఉంటే అది డైరెక్ట్గానే మైక్లోనే చెప్తాడు, మీరు అందరూ వినేట్టే.
హ్మ్.
ఇదిగో ఇప్పుడు నువ్వు వాళ్ళలాగా పెర్ఫామ్ చేయి, నువ్వు వీళ్ళలాగా పెర్ఫామ్ చేయని అడుగుతున్నారు కదా, అవన్నీ బిగ్ బాస్ డైరెక్ట్గా చెప్పేవే.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ అంతర్లీనంగా జరిగే ఈ గొడవలు ఇవన్నిటికీ కూడా బిగ్ బాస్ ఏమీ బట్ జరిగిన వాటిని హైలైట్ చేస్తారు.
హ్మ్.
బట్ ఆయన ఇట్లా చేయమని చెప్పాడు.
ఓకే. మీరు కూడా కొన్ని వి వీడియోలో చూసాను నేను. హైలైట్ చేయలేదు నన్ను. చాలా నేను చాలా స్కిట్ అంటే కొన్ని ఫన్నీ వీడియోలు చేశాను. చాలా మాట్లాడాను. బయటికి రాలేదు. ఎందుకు బయటికి తీసుకురాలేదు మరవన్నీ?
అయ్యే మరి అర్థం కాలేదు నాకు. తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, ఒక చిన్న స్కిట్ చెప్తాను, చిన్న ప్రాంక్ చెప్తా.
హ్మ్. ఓకే.
మూడు క్లాన్స్గా డివైడ్ చేశారు.
హ్మ్.
అందులో ఒక క్లాన్ వాళ్ళకి పల్పి ఆరెంజెస్ వచ్చినాయి, మాకు లేవు.
హ్మ్. ఓకే.
వాళ్ళందరూ కూడా కావాలి మమ్మల్ని నడిపించడానికి తీసుకొచ్చి మీకు లేదు మాకేముంది అని చెప్పి మా ముందు తాగుతూ ఊరిస్తూ చేస్తుండే.
హ్మ్.
అందులో భాగంగా విష్ణుప్రియ ఒకసారి వచ్చింది.
హ్మ్.
విష్ణుప్రియ వచ్చి పల్పి ఆరెంజ్ తీసుకొని తాగేసింది, మొత్తం తాగేసి ఆ బాటిల్ అక్కడ పడేసింది, మా రూమ్లో పడేసింది అనమాట, డస్ట్బిన్లో పడేసింది.
ఓకే. ఓకే. హ్మ్. పడేసింది.
నేనేం చేశాను, ఆ బాటిల్ తీసుకుని దాంట్లో నీళ్ళు పోసి దాంట్లో కారం ఉప్పు, సారీ ఉప్పు కాదు పసుపు, కారం పసుపు వేసి కరెక్ట్గా కలర్ కలర్ మ్యాచింగ్ చేసి పెట్టుకొని జేబులో పెట్టుకొని తిరుగుతున్నాను.
ఓకే. హ్మ్. ఆ! ఆ కలర్‌లో. ఓకే. ఓకే.
ఏ అంటే మాకు లేవు కదా, మా క్లాన్లో లేదు కదా, పొరపాటున తెలిస్తే ఎవడు రియాక్ట్ అవుతాడు, ఎవడి బకరా దొరుకుతాడు, మణికంఠలా లేకపోతే ఎవరు దొరుకుతారు అని చెప్పి చూస్తున్నా.
మీ క్లాన్ వాళ్ళు తాగకూడదు కదా! ఓకే. ఆ!
ఇలా పెట్టుకుని తిరుగుతున్నాను. ఆదిత్యం వచ్చాడు. ఏ ఏంటి జేబులో ఏంటంటే, ఎవరికి చెప్పు మనం ఫ్రెండ్స్ కదా అంటే.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
ఆదిత్యం ఫస్ట్ ఇద్దరు కలిసి తిరుగుతుండే, తర్వాత అన్ఫార్చునేట్లీ ఇద్దరు వేరే వేరే క్లాన్స్ అయిపోయి, నువ్వు చెప్పకు, నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి చూపిస్తాను పెట్టి తీసి చూపించాను.
అవును. అవునవును. హ్మ్. ఆ!
ఇది ఎక్కడ నీకు, ఇది ఎక్కడ, ఏయ్ నేను ఒప్పుకోను నేను ఒప్పుకోను, ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్ కదా చెప్పకు అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అని చెప్పి వెళ్తున్నాను అనమాట.
హ్మ్. ఆ!
ఈ లోపల పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళ క్లైన్ వాళ్ళందరికీ చెప్పేసాడు, ఏ మనోడు పల్పారం తీసుకున్నాడు అది అంటే ఎలా తీసుకుంటారు అని చెప్పి వచ్చి పరిగెత్తుకొని పీక్కొని వెళ్ళాడు.
ఓకే. ఓకే.
పీక్కొని వెళ్ళి తాగాడు,
ఓహ్! సూపర్. కానీ అది బయటికి రాలేకన్నా?
అది రాలేదు. So తర్వాత నేను అడిగా ఎందుకు రాలేదు అంటే మేబీ బ్రాండ్కి సంబంధించిన విషయం ఏదో ఏంటి దానికని చూపించలేదు ఏదో చెప్పారు.
okay.
బట్ ఇలాంటివి చాలానే ఉండే.
ఓకే.
మా ఫర్ ఎగ్జాంపుల్ నాని వచ్చారు, గుర్తుందా మీకు?
అవును. వచ్చారు.
రాణా వచ్చారు, నాని వచ్చారు, వీళ్ళందరూ వచ్చినప్పుడు నాని వచ్చినప్పుడు ఏదో సరదాగా క్వశ్చన్లు అడుగుతుంటే నేను నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను, మీరు అంటే బై గాడ్స్ గ్రేస్ మీకు జుట్టు ఎప్పుడు అలాగే ఉండాలి ఒత్తుగా, కానీ ఒకవేళ కనుక ఫ్యూచర్లో ఒక ఎకరం ఎగిరిపోయి మీరు విగ్గు పెట్టుకునే స్టేజ్కి వస్తే, వస్తారు కదా సిక్స్టీస్ సెవెంటీస్, అప్పుడు మీరు పెద్ద సైంటిస్ట్ లాగా అయిపోతారు.
అవును. అవును. ఆ! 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 అవును.
ఎందుకని అంటే నాని విగ్గు పెట్టుకుంటే విజ్ఞాని,
హ్మ్. ఓకే. ఓయమ్మా!
విజ్ఞాని అంటే సైంటిస్ట్ అనమాట. ఇలాంటిది.
హ్మ్.
తర్వాత రాణా వచ్చి వెళ్ళిపోయారు అప్పటికే. బట్ తర్వాత ఇవి కొన్ని మాట్లాడుకున్నాం అనమాట. అంటే ఒకవేళ కనుక ఈ కాఫ్ సిరప్కి బ్రాండ్ అంబాసిడర్గా తీసుకోవాలనుకుంటే రాణా గారిని తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒకవేళ అంటే అవునా ఎందుకు ఏదో అడిగారు అంటే ఏం లేదు, ఆయన జస్ట్ ఇట్లా బాటిల్ పట్టుకొని ఇట్లా ఒక సిప్పేసి హాయ్ I'm బాటి రాణా అని చెప్పాలి.
ఆ! హ్మ్. ఆ! ఓహ్!
అదేంటి మీరు దగ్గుబాటి రాణా కదా అంటే ఇది తాగాను దగ్గుపోయింది అంటాడు. సో ఇలాంటివి చాలానే మిస్ అయిపోయారు.
ఓకే.
ఎన్నో ఆణిముత్యాలు అసలు కొన్ని వందలు వేలు చెప్పాలంటే తట్టుకోలేకపోయేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకే నామినేట్ చేసేవాళ్ళు.
మీమర్స్ కూడా చాలా యూజ్ చేసుకున్నారన్న. రెండు టూ వీక్స్ చంపేశారు మమ్మల్ని అందరిని అసలు.
అవును
తెలుసా? బయటకొచ్చాక నీకు అర్థమై ఉండాలి.
అవును
చాలా మిస్ అయ్యారు వాళ్ళంతా. నువ్వేమైనా 'బిగ్ బాస్'ని మరి మిస్ అయినావా? ఇయన్నీ చూసాక?
లేదు, నేను నేను వచ్చింది ఇంకా ఇదొక ఫేజ్ కదా, ఆ బుడ్డోడిని వాడితో ఉండడం అనేది చాలా అంతే.
హ్మ్. అవును.
ఇంకా I was enjoying that. తర్వాత పిలిస్తే వెళ్దాం అనుకున్నాను, ఎందుకంటే మచ్ నీడెడ్ కదా నేను అక్కడ ఆ టైంలో.
అవును.
అప్పటికే నాకు కొంచెం గిల్టీ ఫీలింగ్ ఉండే ఆ టైంలో, డెలివరీ టైంలో నేను మిస్సెస్ లేను అని చెప్పి.
హ్మ్. ఓకే.
But okay.
అన్న 'బిగ్ బాస్‌లో' అంటే ఎప్పుడు లేని పరంగా ఇప్పుడుంది. ఫుడ్ గురించి ఎక్కువగా అంటే గతంలో కూడా టూ వీక్స్, త్రీ వీక్స్ ఉండేది. కానీ ఎక్కువ వీక్స్ ఫుడ్ గురించి ఎక్కువ పోట్లాడుకోవడం, కొట్టేసుకోవడం. మరి ఎందుకు అంత ఘనంగా పెట్టాడన్న ఫుడ్ దాని గురించి?
అది ఏమో మరి. బట్ నేను బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మా ex Bigg Boss contestant like season seven six వీళ్ళందరినీ కూడా కలవడం, రకరకాల ఫంక్షన్స్లో కలవడం అవన్నీ జరుగుతున్నప్పుడు వాళ్ళు చెప్పారు మాకెప్పుడు ఇంత ఫుడ్ క్రైసిస్ లేదు, బాగుండేది, ఈసారి మాత్రం చాలా గట్టిగా పెట్టారు ఫుడ్కి సంబంధించి.
హ్మ్. హ్మ్. అవును. సీత ఏడ్చింది కదా! ప్లీజ్ బిగ్ బాస్ ఫుడ్ ఇవ్వండి బిగ్ బాస్.
అవును అవును అవును
చాలా ఏడ్చింది తను. మీరెళ్ళిన తర్వాత. చూసారో లేదో వీడియో.
అదే అదే. సో మేబీ బిగ్ బాస్ ట్రెండ్కి తగ్గట్టుగా తీసుకెళ్తున్నారు. అంటే ఫ్యూచర్లో మనం న్యాచురల్ రిసోర్సెస్ అన్నీ కూడా కన్జ్యూమ్ చేసేసి మన భావితరాలకు ఏమీ లేకుండా చేసేస్తాము అని ఉండొచ్చేమో.
హ్మ్. ఓకే. ఒక మెసేజ్ కోసం అంటారా?
రేపు ఫ్యూచర్లో ఏమి లేకపోతే ఇలాంటి పరిస్థితి వస్తుందని చెప్పడమేమో.
ఓకే. హ్మ్. ఇప్పుడున్న మీ దాంట్లో బెస్ట్ పర్సన్ ఎవరనుకుంటున్నారు? నువ్వు తప్ప నీ గురించి దాంట్లో 'బిగ్ బాస్' టీమ్‌లో బెస్ట్ పర్సన్.
అంటే బిగ్ బాస్ టీంలోనా
జెన్యూన్‌గా గాని ప్రతి విషయంలో.
మీరు ఇలా ఒకళ్ళని చెప్పి మిగతా వాళ్ళని ఇప్పుడు ఏంటంటే అక్కడ మీకు ఒక విచి విచిత్రమైన విషయం చెప్తా మీరు.
ఒక్క మాకొక్కళ్ళే కావాలి. కాంట్రోవర్సీ అంటేనే Shekar Basha గారు. ఆ! చెప్పండి.
అక్కడ ఉన్నప్పుడు శత్రువులు అనను కానీ కొంత నాకు వాళ్ళకి వాగ్వివాదాలు జరిగి కొంత డిఫరెన్సెస్ వచ్చిన మనుషులు ఇద్దరు, ఒకళ్ళు సోనియా, ఒకళ్ళు మణికంఠ.
హ్మ్. అవును. ఓకే. హ్మ్. ఓకే.
మీకు అద్భుతమైన ఫ్యాక్ట్ చెప్తా, బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు కంప్లీట్ డిఫరెంట్ మనుషులు.
హ్మ్. ఓకే.
అంటే ఆట కోసం వాళ్ళు అలా ఉన్నారు, ఒరిజినల్ క్యారెక్టర్లు వాళ్ళు వెరీ సాఫ్ట్.
హ్మ్. ఓకే.
అసలు సోనియా తను నోరేసుకొని గై గై గైమ్ అని చెప్పి అది బయటకు వచ్చిన తర్వాత ఎంత స్వీట్ తను, నాకు షాక్ అయిపోయాను నేను.
ఆ! అవును. ఓకే.
ఇదంతా అక్కడ ఏమైందంటే అది game game.
Okay. First day గొడవయింది కదన్నా!
అలాగే మణికంఠ కూడా సేమ్.
హ్మ్.
ఫస్ట్ కూడా మేబీ నాకు నేను జెన్యూన్గా రియాక్ట్ అయ్యా.
హ్మ్.
వాళ్ళు తనకు ఆల్రెడీ అంటే బిగ్ బాస్ చూసి ఇలా ఇలా ఆడాలి,
హ హైప్.
ఏం చేస్తే గొడవ, మేబీ తనకి తన స్క్రిప్ట్ ఏదో ఉండి ఉంటుంది, తన స్ట్రాటజీ బేసికలీ ఏ స్ట్రాటజీ లేకుండా వెళ్ళింది నేను ఒక్కడనే, ఏమీ లేకుండా అట్లా ఎడ్డోళ్ళగా వెళ్ళిపోయాను నేను.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఏది వస్తే అది రియాక్షన్ అది అక్కడ వచ్చేసింది అంతే తప్ప నేను గొడవలు పెట్టుకోవాలని పెట్టుకోలేదు, జోకులు వేయాలని వేయలేదు, అది ఆన్ the spot అలా జరిగిపోతాయి అంతే.
ఓకే. హ్మ్. ఓకే. అయితే సోనియా గురించి ఒక వ- ఇంకో క్వెషను. నేను జెన్యూన్‌గా ఉన్నాను. సోనియా గారు చెప్పడం జెన్ చాలా జెన్యూన్‌గా ఉన్నాను కరెక్ట్‌గా. బయట ఎలా ఉన్నానో లోపల సేమ్ అంటున్నారు. కానీ మీరు వేరే చెప్తున్నారు మరి.
లేదు లేదు, సోనియా ఎప్పుడు అంత అరవడము బయట అలా ఎప్పుడు నేను చూడలేదు.
హ్మ్. హ్మ్.
అసలు నామినేషన్లు వచ్చిందంటే ఆవిడలో వేరే భద్రకాళి వచ్చేస్తుంది.
అవునా?
సో ఆవిడ మాట్లాడే పాయింట్లు కొన్ని వ్యాలిడే ఉంటాయి, బట్ నాకు ఎందుకో ఎందుకు ఇంత అదరగాండం ఇవంతా కూడా అవసరమా అని చెప్పి అనిపించింది.
హ్మ్. అగ్రెసివ్. హ్మ్.
మణికంఠ కూడా అంతే, అతడు చెప్పే పాయింట్ తీసుకోకుండా ఏదో మాట్లాడుతూనే ఉంటాడు.
ఆ!
సో అంటే నువ్వు అలా అలా ఊహించుకొని ఇలా చేస్తున్నావు నువ్వు అని చెప్పి మనల్ని కార్నర్ చేయడానికి ఏదో రకమైన రాజకీయాలన్నీ తీస్తుంటాడు అన్నమాట.
ఓకే.
అది అంటే మంచి గేమర్ బేసికల్లీ.
ఓకే.
నేను స్ట్రైట్గా మాట్లాడేవాడిని. సో దానివల్ల నాకు వాళ్ళిద్దరికి మధ్య కొంచెం ఇది వచ్చింది.
హ్మ్.
బట్ విచిత్రం ఏంటంటే అక్కడ ఉన్నప్పుడు నాకు బెస్ట్ ఫ్రెండ్స్ నిఖిల్, నబీలు, ఆదిత్య ఓం, ఆదిత్య ఓం ఆదిత్య ఓం ఇస్ ఇప్పటికీ మంచి టచ్లో ఉంటాడు, పలకరిస్తాడు.
హ్మ్. హ్మ్. పృథ్వీ. ఓహ్! ఓకే. ఏమన్నా సినిమా అవకాశాలు ఇస్తున్నారా మరి మీకేమన్నా?
విచిత్రం చూడండి, ఆదిత్య ఓం అన్నిసార్లు పొడిచాడు కదా నన్ను వెనకాల, కట్టప్ప కట్టప్ప అనేవాడు నేను.
ఆ! అవును. ఆ!
ఆదిత్య మంచి ఫ్రెండ్ ఇప్పుడు నాకు, మణికంఠ మంచి ఫ్రెండు, సోనియా మంచి ఫ్రెండు.
ఓకే. ఓకే. ఓహ్!
సో పడ్డవాళ్ళు ఎప్పుడు చెడ్డవాళ్ళు కాదు, ఏదో అది అంటారు చూడండి రకరకాల సామెతల్లో, తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్.
హ్మ్. సామెతుంటది. హ్మ్.
బయటకు వచ్చిన తర్వాత సచ్ ఏ స్వీట్ పీపుల్ వీళ్ళంతా కూడా.
అవును. ఓకే.
బేబక్క ఇప్పుడు అప్పటికి ఇప్పటికి సేమ్.
హ్మ్. ఓకే.
బేబక్క నేను నామినేట్ చేశాను యాక్చువల్గా, కానీ we good friends.
అవును. Okay.
Bigg Boss మనకు నేర్పించే ఒక అద్భుతమైన పాఠం ఇది.
హ్మ్.
జీవితంలో అప్పుడప్పుడు మనకి కొన్ని గొడవలు జరగచ్చు ఫ్రెండ్స్ మధ్య, లేకపోతే అన్నా, బట్ అక్కడితో మర్చిపోయి మళ్ళీ ఫ్రెండ్స్ అయిపోవడం అనేది బిగ్ బాస్ నేర్పించే ఒక మంచి పాఠం అంతే.
హ్మ్. గుణపాఠం. ఓకే.
అది
మరి నిఖిల్ వాళ్ళు వీళ్ళేమన్నా
నిఖిల్ అన్ఫార్చునేట్లీ నిఖిల్, పృథ్వీ వీళ్ళు పెద్ద టచ్లో ఉండరు.
Okay.
Vishnupriya will be in touch.
Okay.
Vishnupriya భయ అక్కడ ఎలా ఉందో ఇక్కడ నాకు అంటే అక్కడ గేమ్ కోసం అన్న కోణంలో అయితే Manikanta is a different person అక్కడ, అండ్ మా Sonia is also different person నా పర్స్పెక్టివ్లో.
Okay. ఓకే.
బట్ విష్ణుప్రియ, సీత మొన్న మా ఇంటికి వచ్చి వెళ్ళారు, మా బుడ్డోడిని చూడడానికి వచ్చారు.
ఓకే. Okay.
Such a nice people.
Okay.
అదే అక్కడ ఎలా ఉన్నారు ఇక్కడ ఎలా ఉన్నారు, వాళ్ళలో ఏ తేడా లేదు.
ఓకే. విష్ణుప్రియ గురించి ఒక క్వెషన్. స్మోక్ చేస్తదంట నిజమేనా? బిగ్ బాస్ హౌస్‌లో ఎప్పుడు చూపిలేదు మాకు. సో, ఒక ఇంటర్వ్యూలో విన్నాను. అందుకని అడుగుతున్నాను నేను కూడా.
ఉండొచ్చు, ఏముంది దాంట్లో పెద్ద. అదే
ఉండొచ్చంటున్నారు. ఉండొచ్చా? లేదా?
<chuckles> చెప్పన్నా. Shekar Basha అన్న చూడు ఒక్క క్వెషన్‌కి ఎందుకింత ఆలోచిస్తున్నారు?
ఏం లేదు, ఉంది.
ఉంది. ఈ ఆల్కహాల్ కూడా అలౌ చేస్తారంట కదన్నా?
ఆల్కహాల్ లేదు, No.
లేదు. Smoke only. Nikhil, Prithvi ఎప్పుడు చూస్తున్నాను చూపిస్తున్నాను.
నిఖిల్ పృథ్వీ రెగ్యులర్గా, ఈమె ఎప్పుడైనా ఒకసారి అలా.
ఓకే. తాగొచ్చంటారా?
ఎవరు
స్మోక్ చేయొచ్చా ఎవరైనా లేడీస్ గాని, జెంట్స్?
అక్కడ అక్కడ పర్మిషన్ ఉంది, ఎవరికైనా చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. మీ ఇంటెన్షన్ ఏంటసలు తాగొచ్చా? లేదా? నార్మల్‌గా?
తా నా ఇంటెన్షన్ మగాళ్ళు కూడా తాగొద్దు, ఆడాళ్ళు తాగొద్దు.
ఓకే. ఎందుకనన్నా?
ఎందుకు సార్ నీకు ఊపిరితిత్తులు నువ్వే పాడు చేసుకుంటావు.
ఓకే. అది ఫ్యాషన్ కదా!
అదే
ఇప్పుడు చిన్నోడి నుంచి పెద్ద వరకు ఫ్యాషన్ అది.
హెల్త్ కాదు, ఫ్యాషన్.
ఆ! మా కెమెరామాన్ గూడా అక్కడున్నాడు చూడు ఒకసారి. <chuckles>
మద్యపానం ధూమపానం ఆరోగ్యానికి హానికరం అంతే, దాంట్లో రెండు మాటే లేదు.
హ్మ్. ఓకే. ఓకే.
సో బేసికల్లీ మద్యపానానికి ధూమపానానికి ఒక చిన్న తేడా ఉంది.
హ్మ్.
మద్యపానం తాగితే నీకు నువ్వే పోతావు, ధూమపానం చేస్తే నీతో పాటు చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఆ పొగ వల్ల ప్యాసివ్ స్మోకింగ్ అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. మీరు డ్రింక్ చేయరన్న అస్సలు ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు?
ఎప్పుడో టేస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి తప్ప మనకి ఎప్పుడు ఎక్కలా
ఓకే. పెద్దగా అంత పట్టించుకోలేదు. ఓకే.
అంతే. అసలు స్మోక్ అయితే ఇవాళ దాకా టచ్ కూడా లేదు ఎప్పుడు.
హ్మ్. ఓకే. స్మోక్ అస్సలు పట్టించుకోరు.
పక్కన వాడు ఎవరైనా కలిసి కూడా వెళ్ళిపోతారు.
ఓకేనా. అయితే ఇంకొకటేందంటే 'బిగ్ బాస్' హౌస్‌లోనే చాలా గొడవలయినాయి. ఫ్రెండ్స్ అయ్యారు. గొడవలు పడ్డోళ్ళు కూడా యష్మి గురించి గాని, యష్మి ఇంటర్వ్యూస్ ఇవ్వకపోవడం కూడా కారణం తను బ్యాడ్ వర్షన్‌కెళ్తుందని. సో, దాని మీద మీ అభిప్రాయం ఏంటి మరి? అంటే యష్మికి, నిఖిల్‌కి ఇప్పుడు మీరొచ్చి నామినేషన్స్ ఏసారు కదా! లాస్ట్‌లో వాళ్ళని. సో, అది కరెక్టేనా?
అబ్సల్యూట్లీ. ఎందుకంటే నేను బయట చూస్తున్నప్పుడు బయట జనాల వర్షను ఇవంతా కూడా నేను
హ్మ్. మీకనిపించిందా నిఖిల్‌కి నిఖిల్‌ది, యష్మిది కరెక్ట్ అనిపించిందా?
సి
వాళ్ళిద్దట్లో ఎవరు కరెక్ట్?
నిఖిల్ పృథ్వీ ఎంత మీద పడ్డా ఎంత ఏం చేసినా కూడా వాళ్ళ కంట్రోల్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఆ సెన్స్ ఉంది.
ఓకే. ఓకే.
అంతేగాని అంటే అక్కడ కెమెరాలు ఉన్నాయి, మనకి బయట ఒక లైఫ్ ఉంది అనే కాన్షియస్నెస్ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి వాళ్ళు ఎప్పుడూ ఓవర్ బోర్డ్ వెళ్ళాల అంతే.
ఓకే. విష్ణుప్రియ ఒక్కతే కొంచెం.
విష్ణుప్రియ అక్కడ ఇక్కడ ఏం లేదు, ఫిల్టర్ ఏం ఉండదు, ఏముంటే అది వచ్చేస్తూ ఉంటుంది అంతే.
అంతా ఒకటే. Same level.
మూడేళ్ల పిల్ల అంతే.
ఓకే. ఇప్పుడు 'బిగ్ బాస్' సీజన్ ఎనిమిది నిఖిల్ గారు టైటిల్ విన్నర్. మీకెలా అనిపించింది? గౌతమ్ కృష్ణ విన్ అయితారని చాలా మంది మన తెలుగువాడు అన్నట్టుగా వాళ్ళిద్దట్లో ఎవరైతే బావుండదనిపించింది మీకు? జెన్యూన్‌గా. కరెక్ట్ నిజం చెప్పాలి మీకు. జెన్యూన్ నిజం రీజన్ రావాలి.
ఇద్దరు మంచి ఫ్రెండ్సే. కాకపోతే ఒకటి ఏంటంటే నేను ఫస్ట్ ఆ నామినేషన్ వెళ్ళడా వేసేటప్పుడు కూడా చెప్పా ఇదే మాట, మీరు మధ్యలో వచ్చారు, మీరు అన్ని చూసి తెలుసుకొని వచ్చారు, ఏమి మీ గురించి ఏమి తెలుసుకోకుండా అక్కడ వీళ్ళు ఆడారు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
సో ఒకవేళ కనుక ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ మార్కులు వస్తే వీళ్ళకే ఛాన్స్ ఇవ్వాలి, ఎందుకంటే వీళ్ళు ఎక్కువ రోజులు భరించారు ఈ పెయిన్ కానీ లేకపోతే ఇవన్నీ కూడా.
ఉన్నారు.
అండ్ మీరు అడ్వాంటేజ్ తీసుకొని వీళ్ళ గురించి తెలుసుకొని వచ్చారు, వీళ్ళు ఏం లేకుండా ఇన్ని మార్కులు మీ మీద సంపాదిస్తే మీరు ఇన్ని మార్కులు అన్ని తెలుసుకొని సంపాదించారు కాబట్టి వీళ్ళే విన్నారు.
నిఖిల్.
But having said that, Gautam చాలా బాగా ఆడాడు, చాలా బాగా ఆడాడు, మనసు దోచుకున్నాడు.
okay. చాలా బాగా.
అదే నేను చెప్పాను ఆ రోజు నామినేషన్లో కూడా.
అవును.
సో
మణికంఠ ఛాన్స్ ఇవ్వకపోతే గౌతమ్ ఎప్పుడో వెళ్ళిపోవాలి కదన్న.
ఒకవేళ కనుక గౌతమ్ ఫస్ట్ నుంచే ఉండి ఉంటే ఖచ్చితంగా నేను గౌతమ్ సపోర్ట్ చేశాను.
హ్మ్. అయితే చిన్నదన్న క్వెషను. ఇప్పుడు నార్మల్‌గా మణికంఠ ఆ రోజు మణికంఠ గ్రీన్ వచ్చింది. గౌతమ్‌కి రెడ్ వచ్చింది.
అవును
మణికంఠ నేను వెళ్ళిపోతా అని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది.
అవును
సో, ఆ టైంలో ఒకవేళ గౌతమ్ వెళ్తే పరిస్థితి ఏంటి?
ఏం ఏముండదు, ఏముంటుంది అదే అంటారు అలా.
అంటే అంటే ఇప్పుడు మణికంఠ ఎందుకు బయటకొచ్చిండంటారు? ఏ రీజన్ లేకుండా అంత పెద్ద రీజన్ లేకుండా.
లేదు, తను ఇంకా హెల్త్ రీజన్స్లోనే బయటకు వచ్చాడు తనకి సెట్ అవ్వాలి.
హ్మ్. ఇంతకు ముందల ఇదే చెప్పారు మీరు.
అవును
ఇప్పుడు బయటికి రావడం వల్ల మణికంఠ కొంచెం మంచి పేరుందని చెప్పారు.
అవును అవును అవును
గుర్తుందా? లేకపోతే ఇంకా బ్యాడ్ అయిపోయేవాడని.
బ్యాడ్ అనేం లేదు, ఫస్ట్లో ఉన్న మణికంఠకి ఇప్పుడు తర్వాత కొంచెం చేంజ్ వచ్చింది.
ఆ! మొన్న మేము కూడా కలిసాం అన్న బయట చాలా సరదాగా మాట్లాడుతున్నాడు మణికంఠ. ఓకే. సరే 'బిగ్ బాస్' టాపిక్ అయితే వదిలేద్దామన్న. ఇంకో క్వెషన్ 'బిగ్ బాస్‌లో' 'బిగ్ బాస్' ఆఫ్టర్ ఎలా ఉంది? మీకెలా అనిపిస్తుంది మొత్తం 'బిగ్ బాస్' గురించి వచ్చిన తర్వాత ఏమన్నా సినిమాలు గాని, ప్రోగ్రామ్స్ తక్కువ ఇప్పుడు ప్రోగ్రామ్స్‌కెళ్ళట్లేదు అనుకుంటా?
నేను అదే స్టార్ స్పోర్ట్స్లో కామెంటరేటర్గా మొన్న బొంబాయి
హ్మ్.
ప్రో కబడ్డీ లీగ్కి అవి చేస్తూ ఉండే.
ఓకే.
సో బిగ్ బాస్ అయిపోగానే ఇంక దాంట్లోనే వెళ్ళిపోయా.
ఓకే.
తర్వాత కాస్త బ్రేక్ తీసుకుని వెకేషన్కి పోయి వచ్చా.
హ్మ్. మరి సినిమాలేమన్నా సైన్ చేసారా మరి?
లేదు లేదు ఇంకా.
సినిమాలేం చేయలేదా? ఓకే.